Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
యాక్చువల్గా మల్లెమాల ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ ఫెస్టివల్ చాలా ప్రాముఖ్యతగా తీసుకొని ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ అనేది ఆ రోజు ఫెస్టివల్ నాడు చేయాలని చెప్పి మంచి మంచి ఈవెంట్స్ జబర్దస్త్ అండ్ డి వాళ్ళని కలుపుతూ చాలా జబర్దస్త్ కమ్ డి లాగా చేస్తూ ఉంటారు. సో ఈసారి కూడా మనకి Ugadi special event last time conduct చేసిన అహనా పెళ్ళంట సుధీర్ అండ్ rashmi పెళ్లి కంటే చాలా గ్రాండ్ సక్సెస్గా ఇవ్వాలని ఈసారి సుధీర్ గాడి పెళ్ళిగోల అని చెప్పి మనకి ఈ Ugadi April sixth morning nine thirty P M నుంచి స్టార్ట్ అవబోతున్న ఈ ఈవెంట్ చాలా స్పెషల్గా డిజైన్ చేసి ఆల్రెడీ షూటింగ్ కంప్లీట్ అయ్యి ఎడిటింగ్ వర్షన్లో రన్ అవుతుందండి. సో ఫస్ట్ టైం మేము ఇది అనౌన్స్ చేసినప్పుడు సుధీర్ గాడి పెళ్ళిగోల గురించి ఆ రోజు మాకు పెద్దగా కమెంట్స్ రాలేదు. కానీ నెక్స్ట్ ఎవరైతే ప్రోమో చూసారో ప్రోమో రిలీజ్ అయిన తర్వాతకి చాలా మంది మమ్మల్ని అడిగింది అసలు మెయిన్ పెళ్లి కూతురు ఎవరు, సుధీర్ గాడి పెళ్లిగోలలో అసలు కాన్సెప్ట్ ఏంటి, లాస్ట్ ఫైనల్ గా పెళ్లి కూతురుగా సెలెక్ట్ అయ్యేది ఎవరు, అండ్ అసలుకి ఈ షోలో విష్ణుప్రియ ఉందా లేదా అని చెప్పి చాలా మంది అడిగారండి. ఈ షోలో మనకి మెయిన్ గా ఓపడేది Mangli and Rashmi, auto Ramprasad and Bhanusri, Varshini, Chammak Chandra, rocket Raghava and Dhee నుంచి యశ్వంత్ మాస్టర్ అండ్ మనకి యాంకర్ గా త్రూ అవుట్ షో కంటిన్యూ చేసేది ప్రదీప్ అండ్ సింగర్ గా ధనుంజయ్ మనకి స్పెషల్ సాంగ్స్ అనేది ఆ రోజు పర్ఫార్మెన్స్ చేయబోతున్నారు. అండ్ జడ్జెస్ గా shekar master and Priyamani. So వీళ్ళందరూ మనకి ఏప్రిల్ సిక్స్త్ న జరిగే ఉగాది ఈవెంట్ కి స్పెషల్ అట్రాక్షన్ గా నిలబోతున్నారు. ఫైనల్ గా మాత్రం పెళ్లి కూతురుగా మనకి చూపించేది మాత్రం rashmi గారు అని ఇప్పటివరకు మాకున్న ఇన్ఫర్మేషన్. విష్ణుప్రియ గారు మాత్రం ఈ షోలో లేరు. ఇప్పటివరకు మాకున్న అప్డేట్ ప్రకారం అయితే విష్ణుప్రియ గారిని సస్పెన్స్ లో పెట్టారనుకున్నాం, కానీ సస్పెన్స్ లో కూడా కాదండి, షోలో అయితే విష్ణుప్రియ గారు లేరని మాకు ఇప్పటివరకు అర్థమవుతుంది. సో షో హైలైట్ గా రిమైనింగ్ ఎంతమంది అమ్మాయిని చూపించినా షో హైలైట్ గా మాత్రం rashmi గారు చేసే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ మధ్యలో మనకి ఎంటర్టైన్మెంట్ గా మంగ్లీ స్పెషల్ పర్ఫార్మెన్స్ అంటే స్పెషల్ సాంగ్ అండ్ సింగర్స్ తో స్పెషల్ సాంగ్ ధనుంజయ్ స్పెషల్ చేస్తున్నాడు. అండ్ డి నుంచి స్పెషల్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది, ఎందుకంటే జడ్జెస్ గా shekar master, Priyamani మేడం గారు ఉన్నారు కాబట్టి. అండ్ జబర్దస్త్ నుంచి మనకి ఆటో రామ్ ప్రసాద్ అంటే sudigaali sudheer స్కిట్ ఒకటి ఉండబోతుంది. అండ్ మనకి chammak chandra ఒక స్కిట్ చేయబోతున్నాడు. అండ్ rocket raghava కూడా ఒక స్కిట్ చేయబోతున్నాడు. సో ఇది షో ప్యాటర్న్ ఇప్పటివరకు అయితే మాకున్న update. Hope maybe Vishnupriya sudden surprise ఇస్తే అయితే మనం చెప్పలేం, కానీ మాక్సిమం అయితే విష్ణుప్రియ గారు షో నుంచి లేరు అని మాత్రం ఇప్పటివరకు మాకు వచ్చిన అప్డేట్. rashmi ని షో హైలైట్ గా చేస్తూ పెళ్లి కూతురుగా తన్నే ఫైనల్ చేసి సుడిగా సుధీర్ గాడి పెళ్లిగోలలో లాస్ట్ టైం అహనా పెళ్ళి అంటే ఎలా గ్రాండ్ సక్సెస్ అయింది, ఈసారి దానికంటే డబుల్ గ్రాండ్ సక్సెస్ కావాలని షో చాలా బ్యూటిఫుల్ అండ్ కలర్ఫుల్ గా ఫైనల్ చేశారని ఇప్పటివరకు మాకున్న అప్డేట్. హోప్ చూద్దాం ఆ రోజు ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ కోసం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.